మన ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమునకి స్తుతియు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. అలాగే లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకంగా తెలియజేసుకున్నాండి. దేవుని యొక్క వాక్యాంశంలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈరోజు మన యొక్క వాక్య భాగం ఏంటంటే, చాలామంది కూడా ధనవంతుడు నరకానికి ఎందుకు వెళ్ళాడు, ఇక్కడ లాజరు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు. మన యొక్క ఆ వాక్యాంశం ఏంటంటే ధనవంతుడు నరకానికి ఎందుకు వెళ్ళాడు, లాజరు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు చెప్పి అంతే. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యము అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదో వచ్చిన కాడి నుంచి ముప్పై ఒకటి వచ్చిన కాడ జాగ్రత్తగా పరిశీలన చేస్తే అసలే ధనవంతుడు లాజరు ఇక్కడ మనకంతా మనకు చక్కగా తెలుస్తారు. కనుక మనకు తెలియవలసింది ఏంటంటే, ఇప్పుడు లాజరు పరలోకానికి ఎందుకు వెళ్ళాడు, ధనవంతుడు ఇక్కడ నరకాగ్ని కాడికి ఎందుకు వెళ్ళాడు మనకు తెలియాలి. అందుకని మనం చూస్తున్నాం, ఇక్కడ మనలో పరిశీలన చేసినట్లయితే చూడండి వాళ్ళిద్దరు యొక్క చూడండి మనం చూస్తున్నాం ఈ యొక్క లూకా సువార్త పదహారో అధ్యాయము చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పంతొమ్మిది వచ్చిన కాడి నుంచి ముప్పై ఒకటి వచ్చిన కాడ మనం చదివితే మనకేం కనపడుతుందంటే ఆ యొక్క లాజరు ప్లస్ అండ్ ఏంటండి ఆ యొక్క ధనవంతుని యొక్క జీవన శైలి మనకు కనపడుతుంది. చూడండి ఇక్కడ, ఎందుకంటే అందులో వారిద్దరి యొక్క జీవన శైలి మాత్రమే కనబడుతుంది తప్ప వారి యొక్క ప్రార్థనా జీవితం, వారి యొక్క విశ్వాస జీవితం, దేవునిలో ఎదుగుదల అలాంటి విషయాలు మనకు కనబడవు. ఏంటంటే వారి యొక్క ప్రార్థనా జీవితం కానీ, వారి యొక్క విశ్వాస జీవితం కానీ, వారి దేవునిలో ఎదిగిన యొక్క ఆ ఎదుగుదల కానీ మనకు కనపడవు. కానీ ఏంటంటే వారి జీవితాల్లో మనం గమనించాల్సిన విషయం, అసలు వారు అన్యుల లేకపోతే దేవుని ఎరిగిన వారా. ఏంటంటే మనం గమనించవలసిన విషయం ఏంటంటే విషయం వారు అన్యుల లేకపోతే దేవుని ఎరిగిన వారు అని చెప్పి మనం తెలుసుకోవాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనం చక్కగా కనపడబడుతుంది. కానీ చూడండి ఇక్కడ అసలే చూడండి వారి జీవితాల్లో మనం గమనించాల్సిన విషయం, అసలు వారు చూడండి ఇక్కడ వారు అన్యుల లేకపోతే దేవుని ఎరిగిన వారు. చూడండి మనం చూస్తున్నాం, లాజరు దేవుని ఎరిగిన వ్యక్తి, కానీ ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి జీవించిన వ్యక్తి కాబట్టి పరలోకంలో ఉన్నాడు అనే విషయాన్ని మనం సులువుగా మనం అర్థం చేసుకుంటాం. ఎందుకంటే లాజరు దేవుని ఎరిగిన వాడు, దేవుని ఎరగడమే కాకుండా ఆయన ఆజ్ఞలను కట్టడలను విని అనుసరించిన వ్యక్తి కాబట్టి లాజరు పరలోకంలో ఉన్నాడని మనం తెలుస్తుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా అర్థం చేసుకున్నాం. కనుక ధనవంతుడు కూడా దేవుని ఎరిగిన వ్యక్తే. ఏంటంటే ధనవంతుడు కూడా బయట వ్యక్తి కాదండి, ఆ ధనవంతుడు కూడా దేవుని ఎరిగిన వ్యక్తే. ఇవన్నీ ఎలా చెప్తున్నా పాస్టర్ గారు అని చెప్పి అంటే, ఎందుకంటే అతడు ఒకటి నరకాగ్ని గుండం ఏం చేస్తాడండి? తండ్రివైన అబ్రహామా అంటాడు. ఏంటండి? తండ్రివైన అబ్రహామా అని రెండు సార్లు తండ్రి అని ఒకసారి అబ్రహాముని పిలవడం మనము ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తున్నాం. చూడండి ప్రేమ, ఎందుకంటే విశ్వాసులకు ఏంటంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. చూడండి, ఇక్కడ అబ్రహాము విశ్వాసులకి తండ్రి కనుకనే కనుక అతడు తండ్రి అని చెప్పి పిలువబడుతున్నట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే అబ్రహాము ఎవరండి? విశ్వాసులకు తండ్రి కనుకనే అతడు తండ్రి అని పిలువబడుతున్నాం. ఇక్కడ ధనవంతుడు కూడా ఒక విశ్వాసే. ఏంటండి? ధనవంతుడు కూడా ఒక విశ్వాసే. మరి విశ్వాస అయినా కూడా నరకములో ఉన్నాడంటే ఏదో పాపం చేశాడని మనకి అర్థం కావచ్చు. ఏంటంటే మనకు తెలుసు. ఎందుకంటే అయ్యా ధనవంతుడైనా సరే మరి నరకాగ్ని ఉన్నాడంటే ఆ యొక్క ఏదో ఒక పాపం చేశాడు కాబట్టి అతడు నరకాగ్ని గుండంలో ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటి యోహాను రాసిన పత్రికలో మనకు చక్కగా రాయబడి ఉంటుంది. ఇక్కడ చూడండి, మూడవ అధ్యాయం నాలుగో వచనం ప్రకారం మనం పరిశీలన చేసినట్లయితే పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞ అతిక్రమించును రాయబడి ఉంటుంది. అండి, ఎవరైతే పాపం చేస్తారో ఆ పాపము చేసే ప్రతి వాడు కూడా ఆజ్ఞ అతిక్రమిస్తేనే తప్ప వాడు పాపం చేయడు. చూడండి, మనం ఉన్నాం, దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించినప్పుడే మనం పాపం చేయగలం. అందుకనే ప్రియమైన దేవుడు ఆజ్ఞను అనుసరించినట్లయితే మనం పాపంలో మనం తొందరగా పడం. కానీ ఇక్కడ పాపంలో పడ్డానికి గల కారణం ఏంటంటే అతడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి మన దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ధనవంతుడు చూడండి వీరి ఆజ్ఞ ఏమిటో పరిశీలన చేస్తే చూడండి ఏంటంటే మనం చూస్తున్న దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ ధనవంతుడును మీరిన ఆజ్ఞ ఏమిటో మనం పరిశీలన చేస్తే అలనాడు దేవాది దేవుడు మోషే ద్వారా ఇవ్వబడిన ధర్మశాస్త్ర గ్రంథములో ఇవ్వబడిన ఆజ్ఞలన్నీ కూడా ఏంటండి? ఆరు వందల పదమూడు ఆజ్ఞలన్నీ. ఏంటండి? దేవాది దేవుడు మోషే ద్వారా వారికి ఇవ్వబడిన ఆజ్ఞలు ఆరు వందల ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్న ఆజ్ఞలన్నీ కూడా ఆరు వందల పదమూడు ఆజ్ఞలు. ఈ ఆజ్ఞల ప్రకారం అన్నిటినీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు చూడండి రెండుగా చేశారు. ఏంటండి? ఈ ఆజ్ఞలన్నీ కూడా దేవాది దేవుడు రెండుగా చేశారు. అంటే ఏంటంటే మా మనకి మార్కు సువార్త పన్నెండవ అధ్యాయాన్ని ఇరవై తొమ్మిది వచనం మనం పరిశీలన చేసినట్టు మనకు తెలుస్తుంది. చూడండి ఇక్కడ, అందుకనే అక్కడంటే ఇక్కడ అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభు. నీవు నీ హృదయపూర్వం హృదయ నీ హృదయ నీ హృదయముతో నీవు నీ పూర్ణాత్మతోనూ నీ యొక్క పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలననేదే ప్రభు అయిన యెహోవా ఇచ్చిన ఆజ్ఞ. ఇక్కడ చక్కగా రాయబడింది, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ దేవుడు. ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహో నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలననేదే దేవాది దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞల్లో ప్రథమ ఆజ్ఞ. చూడండి ఇక్కడ అలాగే రెండవ ఆజ్ఞ ఏంటంటే నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలనేది రెండవ ఆజ్ఞ. వీరి వీటికంటే ప్రాముఖ్యమైన ఆజ్ఞను మరేదియో లేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యం ద్వారా సెలస్పీడ్గా మనతో మాట్లాడుతున్నాం. ఎందుకంటే ధనవంతుడు, ఇక్కడ మనం చూస్తున్న ధనవంతుడు విశ్వాసుడా, ధనవంతుడు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును గుర్తించాడంటే విశ్వాస జీవితంలో కొనసాగుతూ మొదటి ఆజ్ఞను ఎరిగి ఉన్నాడని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మన వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే మనం చక్కగా కనపడుతుంది. కనుక ఈ ధనవంతుడైన వాడు చూడండి, ఇక్కడ చూడండి, ధనవంతుడు తన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును గుర్తించాడంటే అతని విశ్వాస జీవితంలో కొనసాగుతూ మొదటి ఆజ్ఞను ఎరిగి ఉన్నాడని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇక్కడ రెండవ ఆజ్ఞ విషయానికి వస్తే తన పొరుగువాడైన లాజరుని ప్రేమించలేని దీనికి మనం స్పష్టంగా మనకు కనపడుతుంది. ఏంటంటే రెండవ ఆజ్ఞ ఏంటంటే తన పొరుగువాడిగా ఉన్నాడు లాజరు, అలాంటి లాజరును ప్రేమించలేదని చెప్పేసి మనకు స్పష్టంగా కనపడుతుంది. అంటే ఎలాంటి బహుగా సుఖపడుతూ చూడండి ఇక్కడ అతడు చూడండి ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఆ ధనవంతుడు బహుగా సుఖపడుతూ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బహుగా సుఖపడుతూ మోదా రంగు వస్త్రములను ధరిస్తూ కూడా ఒక్క వస్త్రము కూడా ఇవ్వని స్థితిలో ఒక ధనవంతుడు ఉన్నాడు. చూడండి, ఎందుకంటే తన ఇంటి వాకిటి పడి ఉన్న లాజరు భయంకరమైన కురుపులతో బాధపడుతుంటే ఆ కురుపులను కుక్కలకు వచ్చిన ఆపుతున్న సమయంలో కూడా ఒక వస్త్రమును కూడా ఇవ్వలేని ఒక స్థితిలో ఆ ధనవంతుడు ఉన్నట్టు మనకి ఒక వాక్యం చూస్తే మనకి పరిచయం మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే తన పొరుగువాడైన అబ్రహామును ప్రేమించలేని ఇక్కడ స్పష్టంగా మనకు కనపడుతుంది. ఇక్కడ తన పొరుగువాడైన వాడిని లాజరును ప్రేమించలేదని చెప్పేసి ఇక్కడ మనం స్పష్టంగా కనపడుతుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఎలాంటి యొక్క బహుగా చూడండి దాసు ఎలాంటి యొక్క వాడంటే యొక్క ధనవంతుడు ఈ నిత్యము కూడా బహుగా సుఖపడుతూ, అంటే ఓదారంగు ఆనాటి కాల సమయంలో ఓదారంగు వస్త్రములు కానీ సన్నపునారు వస్త్రములు కానీ తొడిగారంటే వారు బహు ధనవంతులు అని చెప్పి మనకు అర్థం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ధనవంతుడు కూడా ఓదారంగు వస్త్రములను ఏంటంటే సన్నపునారు వస్త్రం తొడుగుతూ బహు చూడండి బ్రతు బహుగా సుఖపడుతూ ఉండేవాడు చెప్పి మనం దేవుని యొక్క ధర్మశాస్త్రం మనం చూడగలం. కనుక చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే చూడండి అట్లాంటి కురుపు కుక్కలు వచ్చి కూరొచ్చుంటుంది కనుక కురుపులను కుక్కలు చూడగా కుక్కలు నాకుతున్న సమయంలో కూడా ఒక వస్త్రము కూడా ఇవ్వలేనక భయంకరమైన స్థితిలో ఆ ధనవంతుడైన వాడు ఉన్నాడు. చూడండి, అందుకని చూడండి మనం చూస్తున్నాం ఇక్కడ మనం కుక్కలు కురుపులు నాకని చెప్పి మనం చదువుకున్నాం కాబట్టి అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు తర్వాత ఏంటంటే అక్కడ కుక్కలు వచ్చినా సరే తన కురుపులు నాకుతున్నా సరే ఒక వస్త్రం సేకరించిన వస్త్రం ఇవ్వలేని స్థితిలో ఆ ధనవంతుడు ఉన్నాడు. దేవుడి యొక్క వాక్యం చెప్పింది, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పింది. కనుక పొరుగు వారిని ప్రేమించడం మనసు లేదు కనుక పొరుగువాడు చాలా భయంకరమైన బాధపడుతున్నాడు. ఆ బాధపడుతున్న సమయంలో పొరుగు వారిని ఆదరించే గుణము లేదు. కానీ ప్రేమ దేవుని బిడ్డ అందును బట్టి కూడా యొక్క ధనవంతులైన వాడు నరకాగ్ని గుండానికి మనం వెళ్ళినట్టు మనం చూడవచ్చు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే రెండోది ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉన్నా సరే చూడండి, ఒక కుక్కను ఎలాగైతే చూస్తారో ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డరా మనం చూస్తున్నాం కనుక చూడండి, మన కుక్కలు ఏం చేస్తాయంటే మనం బల్ల మీద నుంచి పడిపోయిన మొక్కలు తింటామంటే వచ్చి, అలాగే అతను చాలా భయంకరమైన ఆకలితో ఉన్నా సరే ఓన్లే ఇతడు కూడా ఆకలితో ఉన్నాడు కదా, ఆ ఇంటి వాకిటే పడి ఉన్నాడు కదా అని చెప్పేసి ఒక కుక్కకి వేసినట్టు కూడా వేలే స్థితిలో ఆ ధనవంతుడు ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ చాలా సూటిగా మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డరా. అందు అందుకు అందు నిమిత్తమే ఈ ధనవంతుడైన వాడు ఎక్కడండి యాతన పడుచు నరకాగ్నిలో చాలా భయంకరమైన బాధపడుతున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, ఎవరికైనా సరే ఇక్కడ ఉన్నప్పుడు ఏం తెలియదండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, అక్కడికి వెళ్ళి యాతన పడుతున్న సమయంలో నాకు అర్థమైంది, అయ్యా ఎందుకంటే బాధపడుతున్నాడు, వెళ్ళి అక్కడ భయంకరమైన నరకాగ్ని కూడా పడుతూ అండ్ అయ్యా లాజరు చూశాడు. చూడగానే ఆ అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు. అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్న ఆ యొక్క లాజరును చూసి, ఇదేంటి వీడు నా యొక్క ఇంటి ముంగట కూర్చుని ఉండేవాడు, నేను పడవేసిన రొట్టె ముక్కలు తినేవాడు, ఎలాంటి వాడు అసలు అక్కడ ఉండే అని చెప్పేసి ఆ యొక్క ధనవంతుడు అక్కడ చూడిగా చూడి కూడా నీవు దేవుడు చెప్తున్నారు అక్కడ, ఎందుకంటే నేను నీకు ఇచ్చాను కానీ నువ్వేం చేసావు, నీవు దేవుడు చూడండి ప్రియమైన దేవుడు చాలా మందికి ఇస్తా ఉంటాడు కానీ ఏమన్నా కూటికి లేని వాడికి వస్తే ముద్దాడే తనకి ఏంటండి చేతులు రావు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, ఈనాడు కాల సమయంలో క్రైస్తవులైన వారు అనేక మంది ఎట్లాంటి వారే ఉన్నారు. చూడండి చూడండి దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడని చెప్పేసి ఒకటి పెట్టే స్థితిలో లేరు. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, వారిని ఏమన్నా ఎక్కబడి సేమ్ మాటలు మాట్లాడాలైనా లేకపోతే వారిని ఏమన్నా అయోగ్యకరమైన మాటలు మాట్లాడినా మాట్లాడతా తప్పించి, అరే దేవుడు నా స్థితి ఇట్లాంటి స్థితిలో ఉన్నా దేవుడు నా పట్ల ఇచ్చాడు కాబట్టి వీడికి లేదు కదా అని చెప్పేసి సహాయం చేసే స్థితిలో ఎవరు కూడా లేరండి. కనుక నేను ప్రియమైన దేవుని బిడ్డరా, అదొక పాయింట్ ఇక్కడ ఎవరండి ఈ యొక్క ధనవంతుడు ఆ యొక్క భయంకరమైన చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, ఆ యొక్క నరకాగ్ని గుండంలో ఉండడానికి చూడండి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డరా చూస్తున్నాం. ఎందుకని ఆశతో ఉంటే ఒక చూడండి ఒక్క రొట్టె ముక్క కూడా తనకి ఇవ్వకుండా కుక్కలతో సమానంగా చూశాడు. చూడండి, ఎంతో ఆకలితో ఉన్నాడు. ఆకలేస్తున్న సమయంలో కొద్దిగా రొట్టె ముక్క ఇస్తే నా కడుపు నింపుకుంటాను కదా అని చెప్పేసి ఆశతో చూస్తున్నాడు. కానీ అలాంటి సమయంలో కూడా తనకి ఏంటండి రొట్టె ముక్క కూడా ఇవ్వకుండా మన స్థితిలో ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని, ఆ కుక్కలకి ఎలాగైతే పడవేస్తారో తన యొక్క రొట్టె మీద తన బల్ల మీద ఉండి పడిపోయిన ముక్కలు ఉంటాయో ఆ పడిపోయిన ముక్కల్ని ఒక కుక్క ఎలా ఎరిగి తింటుందో అలా ఎరుగుతుంటూ తన కడుపు నింపుకుంటూ ఉండేవాడు. కానీ ప్రేమైన దేవుని బిడ్డ, తన అలాంటి స్థితిలో ఉన్నా సరే తన యథార్థతను మర్చిపోలేదు, తన పవిత్రతను మర్చిపోలేదు. చూడండి ప్రేమైన దేవుని బిడ్డ, తను కూడా ప్రవర్తన కాపాడుకున్నాడు కనుకనే లాజరు అబ్రహాము రొమ్మున అనుకుని ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, ఈరోజు మనం ఉన్నాం లోకంలో నువ్వు ఎంత ఉన్నా సరే నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకో. ఇక్కడ చూడండి ప్రియమైన దేవుని పరిశుద్ధత కాపాడుకో. కానీ చాలా మంది ఉన్నారు పరిశుద్ధత కాపాడుకో, తన ప్రవర్తన కాపాడుకో. చూడండి దీని ప్రియమైన దేవుని, కానీ వీళ్ళకి ఏంటంటే పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోవాలని చెప్పి ఆశ ఉంటా. కానీ ఇట్లాంటి స్థితిలో ఉంటే ఆ ధనవంతుడితో నీవు కూడా ఒకడు అని చెప్పి తెలుసుకోవాల్సి వస్తుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, ఎందుకంటే ఈ యొక్క వాక్యాన్ని విన్న నీవు ఏ స్థితిలో ఉన్న ఒక్కసారి నువ్వు అర్థం చేసుకో ప్రియమైన సహోదరుడా సహోదరు. ఎందుకంటే చూడండి, నిన్ను వలె నీ దేవుడు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. అంటే నిన్ను నువ్వు ఎలాగైతే నువ్వు గౌరవపరుస్తు చూడ గౌరవ గౌరవిస్తావో నీ యొక్క సంబంధి వచ్చినప్పుడు కూడా వారిని కూడా అదే గౌరవించాలని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాను. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే నిన్ను నీవు ఎంతగా గౌరవపరుచుకుంటావో, నీవు చూడండి నీ వారు వచ్చినప్పుడు ఎంత గౌరవం, అలాగే ఎదుటి వారిని కూడా గౌరవంగానే చూడ. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దాన్ని బట్టి ఈ యొక్క ధనవంతుడు పరలోక రాజ్యంలో వారసుడు కానిపోయాడు. ఎందుకంటే ధనవంతుడికి అంటే దేవుడు ఇచ్చాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కూడా కొన్ని సమయంలో దేవుడు ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తామండి? ఏమి లేనప్పుడు మనం అయ్యా అయ్యా లేవు ప్రభు అని చెప్పండి. అన్ని ఇచ్చిన తర్వాత దేవుణ్ణి మరు మర్చిపోయే స్థితిలో మనం ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం దగ్గర చాలా స్వీట్గా మనతో మాట్లాడుతున్నాం. కనుక ఏంటంటే అక్కడ ఇలాంటి స్థితిలో జీవించిన ఈ ధనవంతుడు వెళ్ళి ఏంటంటే భయంకరమైన పాతాళ లోకంలో వేదన పడుతున్న సమయంలో ధనవంతుడు కనులెత్తి చూడగా ఎక్కడ ఆకాశంలో కన్నులెత్తి చూడగా ఆ తండ్రి అబ్రహాము రొమ్మునకు ఆనుకుని ఉన్నాడు. కనుక అంటున్నాడు ఇక్కడ, ఎందుకని తండ్రి అయిన అబ్రహామా అని చెప్పి ఏమంటున్నాడు చూడ, తండ్రి అయిన అబ్రహామా అని చెప్పాడు. ఎందుకన్నాడు తెలుసు అంటే ఇక్కడ అప్పుడు ఇక్కడ అన్నాడు, ఇక్కడ తండ్రి ఆయన అలాగైతే నా చూడండి తండ్రి దేవుని లక్ష్యం చక్కగా రాయబడి ఉంటుంది. లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై వచ్చిన ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అప్పుడు అప్పుడు అతడు తండ్రి అలాగైతే నాకు అయ్యా అక్కడ వాళ్ళు ఎక్కడికి ఇక్కడ వాళ్ళు అక్కడ రావడానికి దేవుడు చెప్తాడు, అబ్రహామును పంపించి ఇక్కడ లాజరును పంపించి క్షమించండి, లాజరును పంపించి తన వేలుకొనను నీళ్ళలో ముంచిన నాలుకను చల్లార్చి లాజరు పంపించమంటే అంటే ఇక్కడ అక్కడ వారి ఇక్కడికి ఇక్కడ వారి ఇక్కడ రావటానికి కుదరదు అని చెప్పి అంటాడు. ఏమంటే అయ్యా అయితే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు కనుక వారు వచ్చి ఎట్లాంటి యాతన పడకూడదు, కనుక వారికి నీ సువార్తను ప్రకటించడానికి లాజరును పంపయ్యా అని చెప్పి అంటాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సమయంలో చూడండి, ఎందుకంటే ఈ వేదన పడుతున్న సమయంలో స్థలంలో వారు రాకూడదని చెప్పేసి సాక్ష్యం ఇచ్చుడికే నా తండ్రి ఇంటి వారిని పంపవాలని చెప్పేసి నేను వేడుకుంటున్నానని చెప్పి అంటాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనము పరిశీలించినట్లయితే ఆ ధనవంతుడు తాను పడుచున్న వేదన తన ఇంటి వారు పడకూడదని చెప్పేసి వేడుకున్నాడు వేడుకున్నాడు గ్రహించాడు. చూడండి, మనకు చాలా మందికి ఇక్కడ ఉన్నప్పుడు ఏం తెలియదని చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మనిషికి ఎప్పుడు ఉందంటే వాడి ప్రతి ఒక్క మనిషి కూడా సత్యం తర్వాత ఉందండి. అసలే ఏంటండి అసలైన యొక్క హిస్టరీ వాడికి సత్యం తర్వాత కనపడతారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో బ్రతి బ్రతికి ఉన్న చూపు కూడా కొట్లాడుతూ వస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా మాట కానీ దేవుని వెతకం, కానీ దేవుడు మనకి ఇచ్చిన ఆ యొక్క ఆజ్ఞని మీరి మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి దేవునికి దూరం అయిపోతున్నాం. ప్రియమైన సోదరుడా, ఎట్లాంటి స్థితిలో ఉన్నావు ఒక్కసారి పరిశీలన చేసుకో. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నా కనుక ఇక్కడ ఈ యొక్క చూడండి, ధనవంతుడు అతను ఏమి కూడా విగ్రహారాధకుడు ఏం కాదని, ఆ ధనవంతుడు కూడా దేవుని నమ్మిన వాడే, ఇక్కడ దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే. కానీ దేవుడు చూపించిన ప్రేమ ఆ యొక్క ధనవంతుడు చూపించలేకపోయాడు. దేవుడు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పి దేవుడు చెప్పాడు. కానీ ఆ పొరుగు వారిని ప్రేమించే మనసు ఆ యొక్క ధనవంతునికి లేదు. కనుక ప్రేమ సోదరుడా, ఈ రోజు నీవు ఉంటున్నావు, నీ స్థితి ఎట్లాగుందో ఒకసారి పరిశీలన చేసుకో. ఎందుకంటే ప్రేమ దేవుని బిడ్డరా, దేవుని యొక్క వాక్యాన్ని దైవజనులు ప్రకటించడమే కానీ వారు ఎందుకు చెప్పాడని చెప్పేసి దాన్ని గ్రహించగలిగి వాక్యానుసారంగా నడవగలిగితే నువ్వు ధన్యుడివే. కనుక ఎందుకు చెప్తున్నాడు? చాలా మంది ఏంటంటే పాస్టర్ గారు ఏదో నా మీద కెట్టగా చెప్తాడని చెప్పేసి అని అనుమానంగా లేనిపోని మాటలు మాట్లాడతారు. అట్లాంటి స్థితి వద్దు దేవుని సోదరుడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని ఈనాడు కాల సమయంలో కలిపి చెడిపోయిన వారు చాలా మంది వచ్చారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డరా, ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చెప్పిన వాక్యాన్ని కానీ విని గ్రహించి వాక్యానుసారంగా నడవగలిగితే నువ్వు గొప్ప ధన్యత పొందుకుంటావు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా నీతో చాలా సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డరా, ఏ స్థితిలో నీవు ఉన్నావో, ఆ ధనవంతుడిగా నీవు ఉన్నావా, లేకపోతే దరిద్రుడి వలె ఉండి కూడా నీ యథార్థతను పవిత్రతను కాపాడుకున్నావా, ఒకసారి పరిశీలన చేసుకో. దేవా దేవుడి యొక్క వాక్యాన్ని తన వినికిడిలో దీవించి ఆశ్రయించగాక, అలాగే మీ అందరి హృదయాల్లో ఫలించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుల దేవానికి స్తోత్రము తండ్రి, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవుడానికి వందనాలు. ప్రభా తండ్రి, ఈ లైవ్ ద్వారా వీక్షించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో. నాకు ఇచ్చిన పరిచయం చుట్టూ మా చుట్టూ బిడ్డ చుట్టూ అగ్ని కంచి వేసి కాపుదల దయచేయి. బిడ్డ వారు విన్న వాక్యాన్ని వ్యర్థంగా పోనీక వారి హృదయాల్లో నీతి గడిపి వాక్యానుసారం నడిచి నీ నీతిని రాజ్యాన్ని వెతికి నీ పరలోక రాజ్య వారసులు ఉండే దాని భాగ్యాన్ని బిడ్డకు దయచేయి. పరిశుద్ధ ప్రేమ దేవుని బిడ్డరా, ఆ ధనవంతుల వలె కాక నా ప్రభు తండ్రి లాజరు వలె తన్ను తను జాగ్రత్తగా కాపాడుకునే మనసును ఆ యొక్క మనసును మాకు దయచేసి సహాయం చేతండి. జ్ఞాపకం చేసుకోకపోవడం ఏర్పరచుకుని అభిషేకించో. నాకు ఇచ్చిన అధికారం బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రార్థన మీరు ఆలకించండి. నాకు ఇచ్చిన అధికారం బట్టి బిడ్డలందరినీ దీవిస్తున్న బిడ్డలు దీవి సహాయం చాలకు మా దయచేసి మీ నామమున మహిమ తెచ్చుకోమని ప్రార్థన పాంచని చేర్చుకున్నాం. మా ప్రభును ప్రియ రక్షకుడైన ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి మీ సహాయం కొరకు అడిగి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.